మనం గుడి లోపలికి వచ్చినాం. దేవుని గుడి సీతారామచంద్ర శ్రీరామచంద్ర వారి ఆలయం లోపలికి వచ్చినాం. చూడండి మీరు దేవుణ్ణి అయితే చూడండి. లోపల ఆలయం లోపల దేవుణ్ణి చూడండి. రాముల వారు ఇది రాముల వారు ఆలయం లోపల చూడండి ఫ్రెండ్స్. మల్కపేట సీతారామస్వామి దేవాలయం లోపల మనం ఇది రాముని వారి గుడి. ఇలా లోపల గుడి ప్రభుత్వం అవుతుంది. ఇదంతా మీకు చూపిస్తున్నా నేను. బయట మొత్తం ఇదంతా రాముల వారి దేవాలయం. మీకు చెప్పినట్టు మనం రెండో వీడియోలో చూపించుకుంటా అని చెప్పినాం కాబట్టి ప్రత్యేకించి మళ్ళీ ఒకరోజు టైం తీసుకొని చేస్తున్నాము.
20 నిమిషాలే.
ఇదంతా రాముల వారి దేవాలయము. మనకి ఎదురుగా కనిపిస్తుంది ప్రధాన ఆలయ పూజారి మన రాముల వారు.
ఈ జనరేషన్లో క్లాస్
గోదమ్మ వారిని చూడండి. గోదమ్మవారు దేవాలయం పక్కన రాముల వారి.
ధనుర్మాస వ్రతం జరుగుతుంది కదా.
ఓకే ఓకే పంతులు చూపించినాము. అది రాముల వారికి కుడి ప్రక్కన. అదేవిధంగా ఎడమ వైపున పంతులు ఏం పేరు? అమ్మవారు లక్ష్మీ అమ్మవారు.
లక్ష్మీ అమ్మవారు.
చూడండి ఫ్రెండ్స్, లక్ష్మీ అమ్మవారు కొలువైనటువంటి ప్రాంతము ఇది. లక్ష్మీ అమ్మవారు చూస్తున్నారు కదా మీరు అన్నం లక్ష్మీ అమ్మవారిని. ఎడమ వైపుకు లక్ష్మీ అమ్మవారు, మధ్యలో సీతారామస్వామి వారు, కుడి ప్రక్కకు అమ్మవారు గోదా అమ్మవారు. మనకు శ్రీరామచంద్ర స్వామికి ఎదురుగానే అభయాంజనేయ స్వామి వారు చూడండి. అభయాంజనేయ స్వామి వారిని చూడండి. మనం ఆలయం లోపల ఎట్లా ఉందో చూపిస్తానా చూడండి. ఆలయం లోపల మొత్తము ఆ రౌతుతోనే చేసి పెట్టిండ్రు ఆలయం లోపల. ఈ విధంగా ఆలయం లోపల ఉంది.
చూడండి ఫ్రెండ్స్, పైకి ఆలయం పైకి ఇట్లా చాలా పెద్దగా ఇట్లా ఉన్నది. ఆలయం లోపల సుందరమైనటువంటి కట్టడాలు రౌతుతో చాలా సుందరంగా నిర్మాణం చేశారు. చాలా ఎంత చక్కగా ఉన్నది చూడండి. లోపల ఆలయం చూపించాం మనం.
ఓం నమో భగవతే అనంతాయ సహస్రశీరుషాయ సురంభక్షీరముదానవశాలినే సుభోగపర్యంకాయ గరుడవాహనాయ వాసుదేవాయ నమః. పీతవాససే సంకర్షణ ప్రద్యుమ్న అనిరుద్ధాయ శీర్ష వరాహ నరసింహ వామన త్రివిక్రమ రామ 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 కృష్ణ నమోస్తుతే. అసురదైత్యయక్షరాక్షసభూతపిశాచ సిద్ధయోగిని ఢాకిని బ్రహ్మ
జై.
సౌండ్ వస్తే రక్తం అలానే హారతి కుదరదు. దేనికంటే మన కళ్ళు మంచిగా. నమజ్జనస్య చిత్తభిత్తి భక్తి చిత్రతూలికా భవానాః సర్వాభిదేవైనం దేవతాభించరతి యావదేవై దేవతాः సా సర్వా వేదవిధి బ్రాహ్మణే వసంతి తస్మాత్ బ్రాహ్మణేభ్యో వేదవిద్యో దివే దివే నమస్కుర్యాత్మ శ్రీరంగే. ఓం ఆర్తానాం మార్తిహంతారం భీతానాం భయనాశనం ద్విషతాం కాలదండం తం రామచంద్రం నమామ్యహం. శ్రీరాఘవం దశరథాత్మజమప్రమేయం సీతాపతిం రఘుకులాన్వయరత్నదీపం ఆజానుబాహుం అరవిందదలాయతాక్షం రామం నిశాచర వినాశకరం నమామి. జై శ్రీమన్నారాయణ. అంటే ఏంటి సడన్గా అడిగితే ఏం యూట్యూబ్ అనేది యూట్యూబ్ ఏమంటారు?